పట్టుకో. అలా
ఇచ్చేయండి, అలాగే ఇచ్చేయండి.
రైట్
ఈ మామకి ఒకటి ఒకటి మూడు ఇచ్చేయండి.
రైట్.
అటు అటు తీయండి అంకుల్.
ఎలా తీ, ఎలా తీ, అలా తీ.
ఉమ్మగారు ఇచ్చోండి,
అది
ఇచ్చోండి ఉమ్మగారు.
ఓకే
ఓకే.
ఓకే ఇచ్చి.
చదువులు
ఎవరు మాట్లాడు?
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం అలీనగరం గ్రామం ఆట్ల హేమశంకర్ పుట్టినరోజు సందర్భంగా గొంటి వీధి, శ్రీకాకుళం గొంటి వీధిలో గల
Night setter
night సెటర్లో emergency blood service ద్వారా ఉండేటటువంటి ఈ కార్యక్రమము ఈరోజు నిర్వహించడం జరిగింది.
emergency blood service blood service ఈరోజు కార్యక్రమం.
వారి ఆశీస్సులు ఆ పిల్లవారి మీద ఉండి వాళ్ళ అభివృద్ధికి వాళ్ళ ఆశీస్సులు ఇవ్వాలని కోరుతూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలమైన అలీనగరం గ్రామానికి చెందిన చదువుల బసవ బసవ బసవరాజు గారి రిటైర్డ్ హెచ్ఎం గారైన కుమార్తె భాగ్య భార్గవి గారి కుమారుడైన హేమశంకర జన్మదిన శుభ జన్మదిన వేడుకల కానుకంగా శ్రీకాకుళం జిల్లా గుంటివీధిలో నైట్ సెటర్లో ఇక్కడ ఉండే నిరుపేద వాళ్ళకి టిఫిన్ పలహారం అందించడం జరిగింది.
అందులో దసరాజు గారు మనం ఆట
అలానే కేక్.
జరుపుకుంటారనేసి తెలియచేస్తున్నాను. అలాగే ఎప్పుడు చెప్పేది ఏంటంటే, ఎప్పుడు మేము ఎందుకంటే కష్టపడుతూ ఉన్నాం దీనికి, ఎందుకంటే దాదాపు చాలా రోజులు బట్టి ఈ నైట్ సెంటర్ అనేది ఇప్పటికీ ఐదు సంవత్సరాల నుంచి ఇలాగే ఉంది. ఇప్పటికీ గవర్నమెంట్కి అనేది ఎలిజిబుల్ అయ్యింది. వాళ్ళు కొద్దిగా మాకు సపోర్ట్. అలాగే నంది ఉమాశంకర్ గారు ఈరోజు యాక్చువల్గా అయితే రేపు ఒక ఫంక్షన్ పెట్టుకొని ఈరోజు సేవ చేయడానికి వచ్చారు. అదొక అద్భుతం. ఎందుకంటే అలాగే కొడుకు చరణ్, అలాగే సాయి.